ఎస్, అమెరికా దేశంలో ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు. అతని పేరు గోర్డన్ మెక్డొనాల్డ్. ఆయన ఒక గొప్ప సేవకుడు, గొప్ప ప్రసంగికుడు. ఆయనకి సుమారుగా 55 సంవత్సరాల వయసులో ఆయన ఒకరోజు ఒక యవ్వన స్త్రీ తన బాధనంతా దైవజనులకు చెప్పుకోవడానికి వచ్చి ఏడుస్తా ఉందట. అరే ఏడవకమ్మా అని ఆయన దగ్గరకు తీసుకొని ఆమెను అలా ఓదారుస్తూ ఓదారుస్తూ చెయ్యరా అని పాపం చేశాడు. జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, మనం పాపం చేయడానికి ఎక్కువగా పనిచేసేదేంటి తెలుసా? స్పర్శ. స్పర్శలోనే ఘోరమైన ప్రమాదం ఉంది. మనం ఏముందిలే, మన అన్నయ్యే కదా, మన చెల్లెమ్మే కదా, మన సహోదరి సహోదరులే కదా, ఆ వరుసకి పెద్దావిడే కదా, అక్క అవుద్ది కదా, లేకపోతే అన్న అవుతాడు కదా అని తాకితే దయచేసి గమనించాలి, స్పర్శలో ఘోరమైన ప్రమాదం ఉంది. ఒకవేళ మీకు కుమార్తెలు ఉన్నారా చూడండి, వరుసకు అన్నైన వ్యక్తితో అయినా కానీ మాట వరుస కూడా చెయ్యి వేయనీయకూడదు. చాలా ప్రమాదం. ఎంత పెద్ద ప్రమాదం అంటే, ఒక అన్న తన చెల్లిని ఎత్తుకున్నప్పుడు ఆ స్పర్శకు యవన కాలంలో ఉన్న అన్నా చెల్లెళ్ళు కూడా ఒకరినొకరు తాకినప్పుడు ఆ స్పర్శ ఘోరమైన ప్రమాదాలకు దారితీస్తుంది. అది యవన కాలంలో ఉండే స్పర్శ. జాగ్రత్త సుమి, నాకు వరుసకు అన్న అవుతాడు కదా, వరుసకు చెల్లెవుద్ది కదా అని ఒకవేళ మీరు స్పర్శిస్తే ఆ స్పర్శ ఘోరమైన ప్రమాదానికి దారితీస్తుంది. ఆ దైవజనుడు వయసు ఎంత? 55 ఏళ్ళు. ఆయన దగ్గరకు వచ్చి ఏడుస్తున్న స్త్రీ యవనస్తురాలు. వరసుందా? ఆయన పెద్దవాడు, ఈమె యవనస్తురాలు. కానీ ఆ స్పర్శ ఎంత ఘోరమైన ప్రమాదానికి దారితీసిందో తెలుసా? ఆ దైవజనుడి యొక్క సాక్ష్యాన్ని కోల్పోయేలాగా చేసింది. అపోస్తుడైన పౌలు గారు అంటాడు, నిలబడువాడు పడిపోకుండా చూసుకొనవలెను. ఒకవేళ నువ్వు ఈరోజు భక్తి జీవితంలో స్థిరంగా ఉన్నావా, పడిపోకుండా చూసుకో. ఏ విషయంలో? స్త్రీ పురుషుడి విషయంలో, పురుషుడు స్త్రీ విషయంలో పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. నా వయసు పెద్ద వయసు కదండి, ఇప్పుడు నాకు 50 ఏళ్ళు 60 ఏళ్ళు అని అంటున్నావా? నీకు 50 ఏళ్ళు వచ్చినా 60 ఏళ్ళు వచ్చినా స్పర్శ జాగ్రత్త, అది నిన్ను పాపానికి పురిగొల్పుతుంది. ఆయన వయసు 55 ఏళ్ల వయసులో అంత ఘోరమైన పాపాన్ని చేశాడంటే, పైగా ఆయన ఎవరు? గొప్ప దైవజనుడు. ఇది జరిగిన తర్వాత ఆయన సంఘం ఆయన్ని వెలేసింది. సాతానుగాడు ఏదో ఒక రూపంలో నిన్ను వెలివేయటానికి, దేవునికి దూరం చేయటానికి, నీ దేవుని చేతనే నిన్ను శపింపజేయడానికి వాడు అనేకమైన మార్గాల ద్వారా నిన్ను పడగొట్టాలని చూస్తాడు.
ముఖ్యంగా పురుషుణ్ణి స్త్రీ ద్వారా, స్త్రీని పురుషుడి ద్వారా ఇది ఎక్కువగా వాడుకుంటాడు. కాబట్టి నీవు స్త్రీతో మాట్లాడుతున్నావా, చాలా దూరంగా ఉండి మాట్లాడు. ఒకవేళ పురుషులతో మాట్లాడుతున్నావా, చాలా దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేయి. వారు వరుసకు అన్నైనా చెల్లైనా తమ్ముడైనా అన్నైనా bible రాయబడి ఉంటుంది, తెలివితో నీవు నాకు అక్కవనియు. నీకు బుద్ధి జ్ఞానం ఉంటే, నీ మనసులో ఏ దురుద్దేశం లేకపోతే మనస్ఫూర్తిగా అన్నయ్యా, మనస్ఫూర్తిగా చెల్లి, మనస్ఫూర్తిగా అక్క అని అనగలుగుతావు. పౌలు గారు అన్నాడు, రెండు చేతులు జోడించి వందనాలు చెప్పండి. పురుషులతో మాట్లాడుతున్నావా, రెండు చేతులతో జోడించి వందనాలు అన్నయ్యా అని చెప్పు. అలా నువ్వు చెప్పగలిగినప్పుడే పాపానికి దూరంగా ఉంటావు. ఇప్పుడు ఈ పెద్ద ఆయన 55 సంవత్సరాల వయసులో ఆ పాపము చేత రేపబడి పాపం చేశాడు. ఇప్పుడు సంఘం వెలేసింది. 55 సంవత్సరాల వయసులో ఒంటరిగా చీకటి గదిలో ఏడుస్తూ బయటికి రాకుండా కొన్ని రోజులు ప్రార్థనలో గడిపాడు. గుర్తుంచుకోవాలి, పేపర్ ఎంత తెల్లగానే ఉంటుంది, ఒక చిన్న ఇంకు చుక్కబడితే ఏమైపోయింది? మచ్చ, మాయని మచ్చ మిగిలిపోయింది. ప్రియా సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు భక్తిని చేసి నీ జీవితాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ వచ్చి మంచి సాక్ష్యాన్ని దేవుని దగ్గర, మనుషుల దగ్గర, సంఘంలో పొందుకొని ఈరోజు చిన్న విషయంలో నువ్వు పడిపోయావా? జాగ్రత్త. అలా నువ్వు పడిపోతే నీ జీవితంలో మాయని మచ్చ మిగులుతుంది. ఏ సందర్భం వచ్చి నిన్ను గురించి మాట్లాడుకున్నప్పుడల్లా ఒకప్పుడు భక్తి చేసిందండి, ఒకప్పుడు భక్తి చేశాడు కానండి, ఆ విషయంలో పడిపోయాడు, పాపంలో పడిపోయాడు అని మచ్చ నీకు మిగలకూడదు ప్రియా సహోదరి సహోదరుడా. ఎస్, ఆయన చీకటి గదిలో కొన్ని రోజులు దేవుని సన్నిధిలో ఏడుస్తూ ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు. దేవుడు అతని ప్రార్థన విని క్షమించే అవకాశాన్ని ఇచ్చాడు. కానీ మచ్చ పోలేదు. మనుషుల మధ్య, సంఘంలో, కుటుంబంలో, సమాజంలో అతని మీద పడిన మచ్చ పోలా. దేవుడైతే క్షమించాడు, కానీ మనుషులు క్షమించలా. జాగ్రత్త ప్రియా సహోదరి సహోదరుడు. పాపము చేయడానికి పురుగొల్పే స్పర్శ, పాపము చేయడానికి పురుగొల్పే మాటలో ఈ విషయంలో నువ్వు చచ్చిన వాని వలె ఉంటే ఎస్, నువ్వు ఫలించడం ప్రారంభిస్తావు. ఆ తర్వాత ఆయన ఒక చక్కని బుక్ రాశాడు, రీబిల్డింగ్ your broken world.
రీబిల్డింగ్ your broken world, పడిపోయిన నీ ప్రపంచాన్ని మళ్ళీ కట్టు. ఈ బుక్కు ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని ఆకర్షించింది. ఆయన జీవితంలో జరిగిన సందర్భాలను లేదా ఒక వ్యక్తి పడిపోయినప్పుడు ఎలా కట్టబడాలి అనే బుక్కు రాశాడు. కోల్పోయిన ఆ మహిమకు రెట్టింపు ఘనతను దేవుడిచ్చాడు. ఈ గొప్ప సేవకుడు అనేకమైన ఉజ్జీవమైన ప్రసంగాలు చేశాడు. తర్వాత ఒక వ్యక్తి పడిపోయినప్పుడు తిరిగి కట్టబడితే ఫలిస్తాడు. మొదటిగా పాపములో చచ్చిన వాడైతే ఫలిస్తాడు. రెండవది పడిపోయినా తిరిగి ఏ వ్యక్తి అయితే లేస్తాడో వాడు మళ్ళీ ఫలించడం ప్రారంభిస్తాడు. పడిపోయిన వాడు పడిపోయిన చోటే ఉంటే దేవునికి ఇష్టం ఉండదు. పడిపోయిన వాడు తిరిగి లేవాలి, లేచి మళ్ళీ ముందుకు పరుగులు తీయాలి. క్షమించు ప్రభువా, నా పాపం విషయంలో నేను చచ్చిన వాడి వలె ఉంటాను, ఇక నుండి నన్ను క్షమించయ్యా. ఇక నుండి ఏ విషయంలో నువ్వు పాపంలో పడిపోతున్నావో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండడం నేర్చుకో. దావీదు కూడా పడిపోయాడు, అతని హృదయం కూడా పగిలింది. His heart also was broken. కానీ అతను మళ్ళీ రీబిల్డ్ చేసుకున్నాడు. దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడ్డాడు. దేవుడు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చాడు. కానీ మచ్చ అలానే మిగిలిపోయింది. దావీదు గురించి మాట్లాడుకుంటే ఏమంటారు? దావీదు మాత్రం తక్కువ తిన్నాడండి, బత్షెబా విషయంలో పాపము చేయలేదా అని అంటారు. ఈరోజు మతోన్మాదులకి ఒక అవకాశం చిక్కింది. ఆ అవకాశం ఇచ్చింది ఎవరు? అతనే ఇచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో అలాంటి అవకాశం ఇంకొకరికి ఇవ్వటానికి నువ్వు వీలు లేదు. అలా నువ్వు ఇస్తే ఫలించలేవు. ప్రియా సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు నువ్వు పగిలిపోయి ఉన్నావా? ఒకవేళ ఈరోజు నువ్వు పడిపోయి ఉన్నావా? ఎస్, మళ్ళీ తిరిగి కట్టబడటానికి ప్రయత్నించు. దేవుడు మళ్ళీ నిన్ను ఫలించటానికి అవకాశం ఇస్తాడు. బైబిల్లో అబీమెలెకు అనే రాజు అబ్రహాము భార్యను చెరపట్టుకొని తీసుకెళ్ళిపోయాడు, బలవంతంగా తీసుకెళ్ళాడు. అప్పుడు అబ్రహాం ఏం మాట్లాడలేదు. కానీ అబ్రహాము తరపున దేవుడు మాట్లాడాడు. అబీమెలెకు, ఆమె విషయంలో నీవు చచ్చిన వాడు అవుతావు, జాగ్రత్త సుమి అని హెచ్చరించాడు. అబీమెలెకు అన్యుడే అయినా అతడు జాగ్రత్త పడ్డాడు. ఫలితంగా మోయబడిన అతని కుటుంబీకుల గర్భము తెరవబడింది. పరాయి స్త్రీ విషయంలో నీవు ఒకవేళ ఈరోజు చచ్చిన వాడివైతే అప్పుడు ఆయన నిన్ను ఫలభరితముగా ఫలింపజేస్తాడు. అతడు ఎప్పుడైతే పరాయి స్త్రీ విషయంలో చచ్చినవాడు అయ్యాడో, ఆ వెరీ నెక్స్ట్ జరిగింది ఏంటో తెలుసా? అతని కుటుంబీకుల గర్భము తెరవబడింది. ఆదికాండము 20వ అధ్యాయం 3వ వచనము. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడవు సుమీ అని చెప్పెను. ఎప్పుడైతే అబీమెలెకు పరాయి స్త్రీ విషయంలో చచ్చినవాడు అయ్యాడో తన కుటుంబీకుల గర్భఫలము తెరవబడింది. ప్రియా సహోదరి సహోదరుడా, ఒకటి పాపము విషయంలో నీవు చచ్చిన వాని వలె కనపడితే ఫలించడం ప్రారంభిస్తావు. ఒక వ్యక్తి ఏ విషయంలో చావాలి? పాపము విషయంలో చావాలి. పాపము చేయటానికి ఫలానా వయస్సు అంటూ ఏమి లేదు. ఈ రోజులో చిన్నపిల్లవాడు మొదలుకొని వృద్ధులు, కాటికి కాళ్ళు జాపుతున్న వృద్ధుల సైతము పాపానికి బలైపోతూ ఉన్నారు. విత్తనము ఏ విధంగా అయితే చచ్చిన తర్వాత ఫలిస్తుందో, ఒక వ్యక్తి పాపం విషయంలో చస్తే అతడు ఫలిస్తాడు. ఎంతమంది మీరు మొదటి పునరుద్ధానములో పాలు పంపులు కావాలని కోరుకుంటారు? మొదటి పునరుద్ధానములో పాలు పంపులు పొందుకునేవారట యేసుక్రీస్తు 1000 ఏండ్ల పాలనలో వారు కూడా పరిపాలన చేస్తారని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంటుంది. మీ అందరికీ మొదటి పునరుద్ధానం కావాలంటే మీరు ఏ ఏ విషయాల్లో చావాలి? పాపం విషయంలో చావాలి, దేవునికి ఇచ్చే విషయంలో చావాలి, సుఖభోగముల యందు చావాలి, నేను అనే గర్వంలో చావాలి. మీరు చస్తే ఫలిస్తారు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 5వ వచనము. మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఆయన మరణంలో మనం ఐక్యమై ఉంటే, మనం చచ్చిన వారి వలె ఉంటే, అన్ని విషయాల్లో, ఈ లోక సంబంధమైన విషయాల్లో మనం చచ్చిన వారమైన ఎడల ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందును ఆయనతో మనం జీవించు వారమై ఉందుము. ఎంతమందికి మీకు మొదటి పునరుద్ధానం కావాలి? మీరందరూ ఒకసారి చేతులెత్తే మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. అందరు కలిసి నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. ఫలించి అభివృద్ధి చెంది విస్తరించు అని మొట్టమొదటిగా మనిషితో నువ్వు పలికావు, ఆశీర్వదించావు. పరిశుద్ధుడా, పోగొట్టుకున్న ఆ ఆశీర్వాదాలు, ఆ ఫలింపు ఈరోజు మాకు కావాలి. పరిశుద్ధుడా, మా బిడ్డలు చేతులెత్తారు నీ సన్నిధిలో, చచ్చిన వారి వలె ఉన్నారయ్యా. ప్రతి పాపం విషయంలో, ప్రతి అపరాధం విషయంలో నాయనా, ప్రతి గర్వం విషయంలో, సుఖభోగముల విషయంలో చచ్చిన వారివై నీ సన్నిధిలో అడుగుతూ ఉన్నాము. పరిశుద్ధాత్ముడా, దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు కుటుంబంగా, వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘముగా, సమూహముగా నాయన ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి. అట్టి కృపా భాగ్యము మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.